హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి గుర్తుపెట్టుకో, ఈ రాత్రి తొమ్మిది గంటల కల్లా నువ్వు ఒక శుభవార్త వినబోతున్నావు. నా గురుబలంతో నీకు అదృష్టం రాబోతుందమ్మా, తప్పకుండా ఇది తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అదే మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం స్టార్ట్ చేయండి. ఇక బిడ్డ, ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక శుభవార్త వినబోతున్నావు తల్లి. శుభవార్తను విని ఎన్నో రోజులు అయిపోయింది కదా. ఇప్పటి వరకు అలసిన మనసుతోటి ఆశించిన వార్త వస్తుందా రాదా అని చెప్పి ఎదురు చూస్తున్నావు కదా. ఎన్నో కష్టాలతో, ఎంతో కన్నీటితో నిద్రలేని రాత్రులను గడిపావు కదా. నీ జీవితంలో ఈ ఒక్కటి కూడా జరిగితే బాగుండు బాబా, నాకు ఈ ఒక్కటి కలుసుపాటుతనంగా వచ్చేలా చూడు బాబా అని చెప్పి అనుకుంటున్నావు కదా. అయితే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల కల్లా నువ్వు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నావో ఆ విషయం అనేది నీలో జరిగి, నీ యొక్క జీవితంలో జరిగి నువ్వు ఆశించిన శుభవార్తని ఈరోజు నైట్ తొమ్మిది గంటల కల్లా నువ్వు వింటావమ్మా బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషి తను కష్టాలు పడుతున్నాడు అంటే దానికి కారణం అతడు చేసుకున్న చేసుకున్న కర్మ ఫలాల వలన, పూర్వజన్మలో ఉండే పుణ్య పాపాల వలన, ఈ జన్మలో చేసుకోవలసిన పుణ్య పాపాల వలన, ఈ జన్మలో తెలుసో తెలియకో చేసిన కొన్ని పనుల వలన ఆ మనిషి కష్టాలనేటివి అనుభవిస్తూ ఉండవచ్చు. బిడ్డ, ఇది కలికాలం. ఈ కలికాలంలో ఇది ఏది ఎప్పుడు ఎలా చేయాలో ఆ కలిదేవుడికి బాగా తెలుసు. కనుక మనిషికి ఎప్పుడైనా కానీ ఈ ఐదు రకాలుగా ఎదుటి వ్యక్తికి సహాయపడితే ఆ మనిషి జీవితంలో కష్టం అనేది అడుగుపెట్టకుండా కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. ఏ కష్టాలు ఆ మనిషి దగ్గరకు రావు అని చెప్పి నేను చెప్తే నువ్వు నమ్ముతావా? అయితే ఖచ్చితంగా నువ్వు నమ్మి తీరాలమ్మా. ఇప్పుడు నువ్వు నన్ను ఒక ప్రశ్న అడుగుతావు, బాబా నేను ఎదుటివారికి దానం చేసే అంత సొమ్ము నా దగ్గర ఉంటే నాకు ఎందుకు బాబా ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు ఎందుకు? ఆ సొమ్ము లేకనే కదా నేను బాధలు పడుతున్నాను అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. అయితే నువ్వు ఐదు రకాలుగా నీ దగ్గర సొమ్ము లేకపోయినా కానీ దానం చేయవచ్చు. ఐదు రకాలుగా నువ్వు చేసే ఈ దానాల వలన ఎదుటి వ్యక్తి సంతోషం పొందవుతాడు. ఆ సంతోషంతో నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడు నీకు ఎంతటి అదృష్ట భాగ్యం కలుగుతుందో తెలుసా బిడ్డ? ఎప్పుడైనా కానీ మనిషి ఏ మనిషి దగ్గర నుంచి అయినా ఏది ఆశించకుండా ఉండడు. కొంతమంది డబ్బును ఆశిస్తూ ఉంటారు, కొంతమంది ప్రేమను కోరుకుంటూ ఉంటారు, కొంతమంది ఓదార్పును కోరుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు నీ ద్వారా ఎవరు ఏం కోరుకుంటున్నారో నీకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ ఐదు దానాలను గనక నువ్వు చేశావు అంటే, ఇప్పటి వరకు అంటే ఈ ఐదు దానాలు చేయక ముందు వరకు నీ జీవితం ఒక వంత ఒక లెక్కగా ఒక కష్టాలు అనుభవించే రకంగా ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ ఐదు దానాలను చేస్తావో ఇప్పటి నుంచి నీ జీవితం చాలా గొప్పగా మారబోతుంది తల్లి. ఈ ఐదు దానాలు అంటే మొదట నీ ముఖం ద్వారా దానం చేయవచ్చు. అంటే నీ ముఖం నీ యొక్క మనస్సుకి ప్రతిబింబం లాంటిది. అంటే నీ మనస్సు సంతోషంగా ఉంటే నీ ముఖంలో సంతోషం కనిపిస్తుంది. నీ మనస్సు బాధపడుతూ ఉంటే నీ ముఖంలో కన్నీరు కనిపిస్తూ ఎదుటి వారికి నువ్వు బాధలో ఉన్నావు అని చెప్పి తెలియపరుస్తుంది. అటువంటి మనోభావాలను భావోద్వేగాలను తెలియపరిచే నీ ముఖం ద్వారా ఎదుటి వారిని నవ్వుతూ పలకరిస్తూ సంతోషాన్ని పంచవచ్చు, నవ్వులని పంచవచ్చు. ఇలా నీ యొక్క ముఖం ద్వారా ఎదుటివారిని ప్రేమగా దగ్గరికి తీసుకోవచ్చు. దీని వలన ఎదుటివారు సంతోషపడితే అది నీకు పుణ్యమేగా తల్లి. ఇక రెండవది నీ కళ్ళు. అవునమ్మా, నీ కళ్ళు కోపంతో ఉన్నప్పుడు మంటలు మండిపోతూ ఉంటాయి. ప్రేమగా ఉన్నప్పుడు ఆప్యాయతగా దగ్గరికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటాయి. అదే బాధలో ఉన్నప్పుడు కన్నీటిని కారుస్తూ ఉంటాయి. అలా శ్రద్ధ, ప్రేమ ఇలాంటి లక్షలాది భావాలను చూపించే ఒకే ఒకటి కళ్ళు అన్నమాట. ఈ కళ్ళతో నువ్వు ఎంతమంది మీద శ్రద్ధను చూపించవచ్చు, ఎంతమంది మీద ప్రేమను చూపించవచ్చు. అది నీ తల్లిదండ్రులైనా, నీ బిడ్డలైనా, నీ అత్తమామలైనా, లేదా ప్రేమగా దగ్గరికి జంతువులను కూడా తీసుకోవచ్చు తల్లి. ఇదొక్కటి గుర్తుపెట్టుకో, ఇది నీ కళ్ళ ద్వారా శ్రద్ధను దానం చేయవచ్చు, ప్రేమను దానం చేయవచ్చు, ఆప్యాయతను దానం చేయవచ్చు అని గుర్తుపెట్టుకో. ఇక మూడవది నోరు. అవునమ్మా, అసలు నీ వ్యక్తిత్వం ఎలాంటిది అని చెప్పి తెలియపరిచేది నీ నోరు. నీ నోటి ద్వారా మంచి మాటలు వస్తే నీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయి మంచిది, ఈ అమ్మాయి చెడ్డది, ఈ అబ్బాయి మంచివాడు, ఈ అబ్బాయి చెడ్డవాడు అని చెప్పి నీ యొక్క మాట్లాడే విధానాన్ని బట్టి, నీ యొక్క మాట్లాడే పద్ధతిని బట్టి ఎదుటివారు గ్రహించగలుగుతారు. అవును కదా తల్లి? అలాగే నీ నోరు మంచితనం అనేది ఎంతో మందికి ఓదార్పునివ్వవచ్చు. నీ దో నోటి ద్వారా ఎంతో మందికి ప్రేమను పంచవచ్చు. నీ నోటి ద్వారా ఎంతోమంది కన్నీటిని తూడవచ్చు అని గుర్తుపెట్టుకో. ఇక తర్వాత ఈ నీ హృదయం, నీ గుండె నీ గుండె ఎదుటి వాళ్ళు ఆనందాన్ని కోరుకోవాలి. అంటే ఎదుటి వాళ్ళు సంతోషపడుతూ ఉంటే నువ్వు సంతోషించటం కోరుకోవాలి. అదే విధంగా ఎదుటివారు నవ్వుతూ ఉంటే నీ నవ్వుతూ ఉండడాన్ని కోరుకోవాలి. అంతేకాని ఎదుటివారు బాగుపడుతూ ఉంటే కుళ్ళుతో, స్వార్థంతో, ఈర్ష్యతో నీలో నువ్వు నిప్పు పెట్టుకోకూడదు అని గుర్తుపెట్టుకో. ఇక ఐదవది ఏమిటి అంటే గనక మొత్తానికి నీ శరీరం తల్లి. నీ శరీరంలో ఎన్నో రకాల అవయవాలు ఉన్నాయి. కళ్ళు, ముక్కు, నోరు, చేతులు, కాళ్ళు, ఇలా ప్రతి అవయవం కూడా ఎదుటి వారికి సహాయం చేయగలదు. మొత్తం నీ శరీరం అనేది మంచి మనసుతో ఎదుటివారికి సహాయం చేసే విధానంగా ఉంటే ఇక డబ్బుతో పనేముంది చెప్పు. మరి ఇవన్నీ నువ్వు చేస్తున్నావా? ఇంట్లో వాళ్ళ దగ్గర చేస్తున్నావా? బయట వాళ్ళ దగ్గర చేస్తున్నావా చెప్పు. ఈ ఐదు గనక నువ్వు నువ్వు దానాలుగా మార్చుకొని ఆ యొక్క వాటిని ఉపయోగించుకొని ఎదుటి వారిని గనక నువ్వు సంతోష పెట్టగలిగితే నువ్వు ఎంతో గొప్ప పుణ్యాన్ని సంపాదించుకున్న దానివవుతావు తల్లి. ఇది చాలా గొప్ప కార్యమమ్మ. ఎందుకంటే మన వల్ల ఎదుటివారు సంతోషపడకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకూడదు అని గుర్తుపెట్టుకో. నువ్వు వీలైతే ఎదుటివారి పెదవుల మీద చిరునవ్వును తెప్పించడానికి ఎన్ని రకాలుగా నువ్వు ప్రయత్నం చేసినా అన్ని రకాలుగా భగవంతుడు నీకు నీ ఏదో ఒక రకంగా మంచిని చేస్తాడు అని చెప్పి గుర్తుపెట్టుకో తల్లి. ఇక ఈరోజు రాత్రి నువ్వు ఎదురు చూస్తున్నావు కదా తల్లి, నా జీవితంలో ఈ యొక్క గొప్ప మార్పును జరగాలి అని చెప్పి, అది నీ భర్త గురించి అయితే గనక నీ భర్త మనసు మారి నీ దగ్గరికి రావాలి, నీతో కలిసి ఉండాలి, నువ్వు చెప్పినట్టుగా విని తీరాలి అని చెప్పి ఎంతో ఆశగా నన్ను కోరుకుంటున్నావు కదా తల్లి. అయితే నీ భర్త తప్పకుండా మారి నిన్ను ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు అని గుర్తుపెట్టుకో. ఇక తర్వాత ఏదైతే చదువుకు సంబంధించి ఇన్ని రోజులు కూడా నేను అనుకున్నది అనుకున్నట్టు జరగటం లేదు, నాకు ఈ సబ్జెక్టు కష్టంగా ఉండటం వలన నాకు మార్కులు సరిగ్గా రావటం లేదు అని చెప్పి నువ్వు ఎదురు చూస్తున్న విద్యార్థివి అయితే కనుక నువ్వు ఎదురు చూస్తున్న కష్టంలో ఉన్న సబ్జెక్ట్ ఏదైతే ఉందో అందులో కూడా గొప్పగా నువ్వు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తావు. ఈరోజు రాత్రికి ఈ సంతోషంతో ఆనందంగా నిద్రిస్తావు తల్లి. ఇక తర్వాత నువ్వు చేస్తున్న వ్యాపారంలో కలుసుబాటు రావటం లేదు అని చెప్పి అనుకుంటున్నావు కదా తల్లి. అయితే నువ్వు ఈ యొక్క వ్యాపార విషయానికి వస్తే నీ మీద చాలా నరదిష్టి ఉందమ్మా. నీ మీద అయిన వాళ్ళే పడి ఎక్కువగా ఏడుస్తున్నారు. నీ మీద ఎక్కువగా ఎవరైతే ఈర్ష్యని చూపిస్తున్నారో కొంచెం వాళ్ళకి దూరంగా ఉండే ప్రయత్నం చేయి తల్లి. అంతా కూడా సర్దుకుంటుంది. నరదృష్టి నరఘోష అనేది నీ వ్యాపారం మీద అధికంగా ఉంది కనుకనే నీకు కలుసుబాటు తక్కువగా వస్తుంది. మొదట నువ్వు ఈ నరఘోషను దూరం చేసుకుంటే, ఈ నరదిష్టిని నువ్వు దూరం చేసుకుంటే నీ వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇక తర్వాత ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో, చదువుకుంటున్నది ఒకటి, చేసే పని మరొకటి అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కనుక, బిడ్డ నువ్వు ఆశించిన ఉద్యోగం అనేది దాని నుంచి శుభవార్త అనేది ఈరోజు నువ్వు రాత్రి తొమ్మిది గంటలకు ఖచ్చితంగా నీ చెవిన పడుతుంది. దాని గురించి నువ్వు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు బిడ్డ. ఇలా నువ్వు కోరిన వ్యక్తి, నువ్వు కోరిన సంబంధం అనేది నీకు కుదరాలి అని చెప్పి కోరుకుంటున్నావు కదా తల్లి. నువ్వు కోరిన వ్యక్తి, నువ్వు కోరుకున్న సంబంధం అనేది ఖచ్చితంగా అది నీకే జరుగుతుంది. అది నీ చేయి దాటి వెళ్ళదు అని చెప్పి గుర్తుపెట్టుకో. కనుక నువ్వు కోరుకున్న వ్యక్తితోటే నీకు పెళ్ళి జరుగుతుంది. దానికి తాలూకు ఈ యొక్క విషయం కూడా ఈరోజు రాత్రి తొమ్మిది గంటల కల్లా నీ చెవిన పడుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. బిడ్డ, ఎంతోమందికి అప్పులు ఇచ్చావు. అప్పులు ఇచ్చి ఆ అప్పుల ద్వారా నువ్వు చాలా వాళ్ళు ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి నీకు అప్పులు ఇచ్చావు. ఆ అప్పులు ఇచ్చి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేసుకున్నావు. మరి డబ్బు అనేది ఎంత సంపాదించినా కూడా ఇవాల్టి రోజున ఒంటరిగా ఆ డబ్బు కోసం ఎదుటివారి ముందు చేయి చాపే పరిస్థితి నాకు వచ్చింది అని చెప్పి దిగులు పడుతున్నావు కదా తల్లి. ఎవరైతే నీ దగ్గర అప్పులు తీసుకొని నీకు ఇవ్వకుండా ఎవరైతే నిన్ను అవమానించారో వారే వచ్చి స్వయంగా నీకు మేము డబ్బులు ఇస్తాము అని చెప్పి చెప్పే రోజు అనేది చాలా తొందరలోనే ఉందమ్మా. దాని గురించి మాత్రం నువ్వే మాత్రం కూడా దిగులు చెంది నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఎందుకంటే అవి తప్పకుండా నువ్వు కష్టపడ్డ సొమ్ము గనక నీ దగ్గరికి వచ్చి తీరుతాయి అని చెప్పి గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా బిడ్డ? ఏది నువ్వేమైనా అనుకున్నా కానీ నా యొక్క గురుబలం మొత్తం కూడా ఈరోజు నీ మీద పూర్తిగా ఆశీర్వాదాల రూపంలో అందిస్తున్నాను కనుక నా గురుబలాన్నంతా కూడా ఒక శక్తిగా మార్చి నీ మనస్సులో కోరిక అనేది తప్పకుండా తీరేలా చేరబోతున్నాను. బిడ్డ, కుదిరితే వచ్చే గురువారం రోజు నాకు శనగల మాలను ప్రసాదించమ్మ. అంటే శనగల మాలను నువ్వు ఈ నీ చేతులతో శనగలను మాలగా గుచ్చి నువ్వు గుడికి తీసుకొచ్చి నా మెడలో అలంకరించి తల్లి. నీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, నీ మీద పడి ఏడ్చే నరఘోష ఇవన్నీ కూడా నీ నుంచి పూర్తిగా దూరం చేసి నువ్వు అనుకున్న పనులు జరిగేలా చూస్తాను. నువ్వు అనుకున్న కార్యాలన్నిటివి తప్పకుండా నెరవేరేలా చూస్తాను. నీకు అంతా కూడా మంచి జరిగేలా చూస్తాను బిడ్డ. ఇక మీ నువ్వు మా ద భక్తురాలిగా ఇవ్వబడ్డావు అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అంతే విధానంగా నీ యొక్క భక్తిలో న్యాయం ఉంది కాబట్టి, శ్రద్ధ ఉంది కాబట్టి, నీ యొక్క కష్టాలలో నీకు ఓర్పు ఉంది కాబట్టి నిన్ను నా బిడ్డగా స్వీకరించాను తల్లి. ఇక నీ కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నిటినీ కూడా నేనే భరిస్తాను. నా మీదనే పూర్తి భారం, బరువు, బాధ్యత వదిలిపెట్టి నువ్వు సంతోషంగా ఉండు తల్లి. ఎందుకంటే ప్రతిదీ కూడా నీ తండ్రిగా నేను స్వీకరిస్తున్నాను కాబట్టి నీకు సంతోషమేగా తల్లి, నీకు ఆనందమే కదమ్మా. అన్నిటికీ కూడా అండగా నేనే నీకు తోడు అయి ఉంటాను అని చెప్పి ఈరోజు బాబాగారు మన చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు కదండి. కాబట్టి మనం ఎంత అన్ని రకాలుగా భగవంతుడు నీకు ఏదో ఒక రకంగా మంచిని చేస్తాడు అని చెప్పి గుర్తుపెట్టుకో తల్లి. ఇక ఈరోజు రాత్రి నువ్వు ఎదురు చూస్తున్నావు కదా తల్లి, నా జీవితంలో ఈ యొక్క గొప్ప మార్పు జరగాలి అని చెప్పి. అది నీ భర్త గురించి అయితే కనుక నీ భర్త మనస్సు మారి నీ దగ్గరికి రావాలి, నీతో కలిసి ఉండాలి, నువ్వు చెప్పింది చెప్పినట్టుగా వినాలి అని చెప్పి ఎంతో ఆశగా నువ్వు నన్ను కోరుకుంటున్నావు కదా తల్లి. అయితే నీ భర్త తప్పకుండా మారి నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు అని గుర్తుంచుకో. ఇక తర్వాత ఏదైతే చదువుకు సంబంధించి ఇన్ని రోజులు కూడా నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగటం లేదు, నాకు ఈ సబ్జెక్ట్ కష్టంగా ఉండడం వలన నాకు మార్కులు సరిగ్గా రావటం లేదు అని చెప్పి నువ్వు ఎదురు చూస్తున్న విద్యార్థివి అయితే కనుక నువ్వు ఎదురు చూస్తున్న కష్టంలో ఉన్న సబ్జెక్ట్ ఏదైతే ఉందో అందులో కూడా గొప్పగా నువ్వు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తావు. ఈరోజు రాత్రికి ఈ సంతోషంతో ఆనందంగా నిద్రిస్తావు తల్లి. ఇక తర్వాత నువ్వు చేస్తున్న వ్యాపారంలో కలుసుబాటుగా రావటం లేదు అని చెప్పి అనుకుంటున్నావుగా తల్లి. అయితే నువ్వు ఈ యొక్క వ్యాపార విషయానికి వస్తే నీ మీద చాలా నరదృష్టి ఉందమ్మా. నీ మీద అయిన వాళ్ళ పడి ఎక్కువగా ఏడుస్తూ ఉన్నారు. నీ మీద ఎక్కువగా ఎవరైతే ఈర్ష్యను చూపిస్తున్నారో కొంచెం వాళ్ళకి దూరంగా ఉండే ప్రయత్నం చేయి తల్లి అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.